అలా ఇంకొక మూడు నెలల్లో రాష్ట్రంలో అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ సందడి అయితే మొదలు కాబోతుంది. మరి ఇన్ని ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది ఎలా ఉందంటారు అసలు?
ఏముందని మాట్లాడాలో మరి మాకైతే ఏం అర్థం కావట్లే. ఆయన గురించి ఏం చేశాడని మాట్లాడాలా? అట్లా కాదండి, ఒక ఇగో ఇది చేశాము. అంతకుముందు బాబు గారు ఉన్నప్పుడు ఇసుక ఫ్రీగా ఇచ్చేవాడు. ఇంతవరకు దానివల్ల నిర్మాణాలు బాగా జరిగాయి. ఇసు ఇసుక ఫ్రీ ఇసుక ఫ్రీగా ఇచ్చేవాడు ఆయన. ఈయనేమి ఇచ్చాడు? ఇవాళ ఇసుక దొరకక కార్మికులు అన్ని రకాల వర్గాలు అల్లాడిపోతున్నారు. దాని గురించి ఏముంది మాట్లాడటానికి? ఏం ఏం చేశాడని మాట్లాడాలి మంచి?
ఏందన్నా అసలు సంక్షేమ పథకాలు వరద పారేస్తున్నాను నేను అంటుంటే ఒక పక్క నుంచి
ఎట్లా మీకు తెలుసా? మీకు ఐడియా ఉందా? ఆయన ఇచ్చేది వందలో ఆరుగురికో ఏడుగురికో వెళ్తున్నాయి. కరెంటు బిల్లు అంటున్నారు, మూడు వందల యూనిట్లు దాటితే కరెంటు బిల్లు సంక్షేమ పథకాలు రావంటున్నారు. ఏం వస్తున్నాయి చెప్పుకోవడానికి ఏమో చాలా చెబుతారు, ఏడిచ్చేది ఏమీ లేదు. వందలో ఏడుగురికో అడుగు ఆరుగురికో ఇస్తున్నారు. ఏడొస్తున్నాయి మీకు సంక్షేమ పథకాలు అంటున్నారు. మూడు వందల యూనిట్లు దాటితే రేషన్ కార్డు కట్టు అంటున్నారు, సంక్షేమ పథకాలు కట్టు అంటున్నారు. ఎక్కడ వస్తున్నాయి?
మరి చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కనుక ఎన్నో లక్షల మంది కోట్ల మంది నేను ఇచ్చే సంక్షేమ పథకాలతోటి పేదరికం నుంచి బయటపడ్డారు అని చెప్పి ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా. మరి
నిజమేనండి, ఇప్పుడు వాళ్ళు చెప్పుకుంటే సరిపోద్దా? ఇక్కడ వాస్తవంగా ఆయన గమనించుకుంటే వాళ్ళకి తెలిసిద్ది. ఇప్పుడు మీ మీరు కనుక్కోండి, మూడు వందల యూనిట్లు అనేది కరెంటు బిల్లు దాటితే ఏ పథకాలు రావట్లేదని జనమే చెబుతున్నారు. వింటున్నాం కాబట్టి చెబుతున్నాం.
సరే, ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఇచ్చిన హామీ జగన్మోహన్ రెడ్డి, నేను అధికారంలోకి వస్తే కనుక రేట్లన్నీ తగ్గిస్తాను, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాను, బస్ ఛార్జీలు తగ్గిస్తాను, పెట్రోల్ డీజిల్ ధరలు కూడా పక్క రాష్ట్రంతో పోలిస్తే మన రాష్ట్రంలో తక్కువ ఉండేటట్టు చూస్తా అన్నారు. వీటిలో ఏదైనా అమలు చేశారంటారా?
ఏమి తగ్గినాయి? కరెంటు ఛార్జీలు ఎన్ని రెట్లు పెంచాడు, ఎన్నిసార్లు పెంచాడు ఆయన? కనుక్కోండి మీరు, మేమేం చెప్పడం కాదండి, కనుక్కోండి ఎన్నిసార్లు పెంచాడు. దగ్గర దగ్గర నాలుగైదు సార్లు పెంచాడు ఆయన కరెంటు ఛార్జీలు. అంతకుముందు ఎంత వచ్చేది? మూడు వందలు వచ్చేది, ఇవాళ ఆరు వందలు ఏడు వందలు వస్తుంది ఒక్కొక్క ఇంటికి. ఏమవుతుందని చెప్పుకుంటారు? నిరాశలో ఉన్నారు అందరూ ప్రజలంతా. ఏముంది ఇక్కడ? ఏం మాట్లాడుకుంటారండి?
ఏందన్నా అసలుకి ముఖ్యంగా చూస్తే కనుక నేను ఇచ్చే పథకాలతోనే పేదలందరూ బాగుపడుతున్నారని చెప్పి మరి ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే మీరేం అసలు ఏముంది అని అంటున్నారేంది?
ఇదేనండి నేను చెప్పేది. మీరు వాస్తవంలోకి వెళ్ళి మా చూస్తే తెలిసిద్ది. ప్రజల్లోకి వెళ్ళండి, ఇక్కడ మాట్లాడతాం కాదు. ప్రజలకు వందలో ఆరుగురికి ఐదుగురికి వాళ్ళు ఇచ్చేది వచ్చేది. మూడు వందల యూనిట్లు అనేది ఒక సిస్టమ్ పెట్టారు వాళ్ళు. ఐదు అది దాటితే సంక్షేమ పథకాలు కట్టని. మూడు వందల యూనిట్లు అంటే వాళ్ళు రాకుండా ఎవరుకుంటాం చెప్పండి?
చిన్న చిన్న వాళ్ళకి ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళకి మూడు వందల యూనిట్లు ఈ కరెంటు. ఇప్పుడు నీకు కరెంటు కరెంటు ఫ్యాన్ ఉంటుందా, ఫ్రిడ్జ్ ఉంటుందా? ఎంత చిన్న వాళ్ళు అయినా ఇవ్వాలా, టీవీ ఉండదా? మూడు వందల యూనిట్లు ఆటోమేటిక్గా వచ్చింది. అసలు ఆ సిస్టమ్ అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అంతే.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మరి ఇందాక మీరు అన్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇసుక ఫ్రీగా ఇచ్చారని, మరి అప్పుడంతా దోచుకో దాచుకో పంచుకో తినుకో వాళ్ళే తినేశారు, నేను ఇప్పుడు వచ్చిన డబ్బుని పేదలకు పంచుతున్నాను అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు. ఉచితంగా ఇసుక ఇచ్చే ఇచ్చిన దాంట్లో స్కామ్ జరిగిందని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు కూడా పెట్టారు కదా.
అయ్యిందా నిరూపణ?
అంటే నేను ఇంకా కోర్టులో ఉంది అది.
ఏమండి, అంత దూరం అయితే మాకు తెలియదు. ఆ రోజు అయితే ఆయన ఇసుక ఫ్రీగా ఇచ్చాడు, నిర్మాణాలు బాగా జరిగినాయి. ఇప్పుడు టాపీ మేస్త్రి ఏంది, ప్లంబర్ మేస్త్రి, కార్పెంటరు, పెయింట్ మేస్త్రి అందరూ బతికేవాళ్ళు. దాని మీద మటుకు బాగా ఇబ్బందిగా ఉంది. అంత దూరం అయితే మాకు ఆ విషయాలు తెలియదు.
సరే, ఈ ఇసుక ఫ్రీగా ఇవ్వటం వల్ల ఇంతమంది బాగుపడ్డారన్నారు, ప్రస్తుతం ఎలా ఉన్నాయి ఇసుక రేట్లు అసలుకి?
అసలు ఇవాళ ఇసుక రేట్లు, ఇసుక ఏందండి, ఇసుక బంగారం అయిపోతే ఇసుకే బంగారం అయిపోయింది కదా, ఇంకా రేట్లు ఏముంది, ఇసుకే బంగారం.
ఇసుకే బంగారం అయిందంటారు.
అది పరిస్థితి.
అది ముఖ్యంగా చూస్తే కనుక ఈయన ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చేశాను నేను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి. ఎక్కడికి వెళ్ళినా అదే చెబుతున్నాడు. నిజంగా ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేశాడంటారా ఈ జగన్మోహన్ రెడ్డి?
ఏమో నాకైతే అనిపించలేదు, నా అభిప్రాయం అయితే.
ముఖ్యంగా చూస్తే కనుక గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు వెళ్ళబోయే ముందలుగానే మద్యపాన నిషేధం చేస్తాను నేను అన్నారు. ఎలా ఉందంటారు ఇప్పుడు ప్రస్తుతం మద్యపాన నిషేధం అనే పరిస్థితి అమల్లో ఉందంటారా, లేదంటే మద్యపానం గురించి ఏం చెబుతారు మీరు?
మద్యపానం నిషేధం అంటే మరి ఏ షాపు కనపడకూడదు. మరి మీకు తెలియదా? ఉన్నాయా షాపులు లేవా?
అంటే ప్రజెంట్ ఉన్నాయి, అసలు ఎలా ఉన్నాయి అంటారు ప్రస్తుతం మద్యం ధరలు కానీ ఇది పరిస్థితి?
మద్యం ధరల మాకు అలవాటు లేదండి, నాకైతే ఐడియా లేదు. అయితే మద్యం ధరలు అయితే బాగా ఉన్నాయనేది అనుకుంటున్నారు. అసలు ఏదేందో చెప్తున్నారులే. ఈ మరి మద్యం అనేది దానివల్ల ఎంతమంది చనిపోయారు మీకు ఐడియా ఉండొచ్చేమో. ఎంతమంది చనిపోయారండి? ఆ రేట్లు మద్యం మద్యం చేస్తే పూర్తిగా నిషేధం చే చేస్తా ఉన్నారు. అసలు పూర్తిగా తీసేయాల అంటే నా అభిప్రాయం.
సరే, ఇంకో విషయానికి వస్తే కనుక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా ప్రతిసారి ప్రతి సభలో చెబుతుంది అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాలే ఉన్నారు, రాబోయే ఎలక్షన్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను గెలవబోతున్నానని అంటున్నారు కదా. అక్క చెల్లెళ్ళందరూ నిజంగానే జగన్మోహన్ రెడ్డి వెనకమాలే ఉన్నారంటారా?
ఇప్పుడు ప్రతి వాళ్ళు చెప్పుకునేదేనండి, అది మామూలే. నూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తారని ఎవరు సహజంగా అనుకుంటారు. అక్క చెల్లెమ్మలు ఉన్నారంటే మరి ఆయన అనుకుంటున్నాడేమో, మాకైతే ఎవరు లేరని నేను అనుకుంటున్నా ఆయన వెనకమాల.
ఎందువల్ల అంటారు?
ఏమి చేశాడని అంటాడండి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చేశాడని అక్క చెల్లెలు ఆయన అమ్ముతుంటారు? ఏం చేశాడు ఆయన? ఏమి ఇచ్చాడు? సరే ఏమి ఇచ్చాడు ఆయన? మీరు చెప్పారు ఇందాకే అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయని. నేను చెప్పాగా ఆరుగురు ఏడుగురు వందలు వచ్చేది, అంతకు మించి ఏమీ లేదు.
మరి పెరిగిన పన్నుల భారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది చెప్పండి అసలు. అసలు ఈ పన్నుల భారం, పన్నులు అనేది ఇంటి ఆస్తి పన్నులు విపరీతమైన రేట్లు పెంచారు. అసలు ఏందో సిస్టమ్ అంట సంవత్సరం సంవత్సరం పెరుగుతుందని అంటున్నారు. అసలు దీని మీద పూర్తిగా చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన కూడా ఒకసారి పరిశీలించుకోవాలి అది. దానివల్ల ఆయనకి ఇబ్బందులే, అంటే జనంలో బాధపడుతున్నారు, అది ఆయన గమనించుకోవాలి.
మరి
చాలా చాలా పన్నులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చేతలకి చెత్త పన్ను అనేది ఒకటైతే ఏర్పాటు చేయడం జరిగింది కదా, అది దాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఈ చెత్త పన్ను అనేది గతంలో ఉందా? ఉంటే కనుక ఏ రూపంలో ఉండేది? మరి ఈ ప్రభుత్వం డైరెక్ట్గా చెత్త పన్ను అని వసూలు చేయడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
చెత్త పన్ను అనేది వసూలు చేయటం కరెక్ట్ కాదు అసలు. మరి ఈయన ఎందుకు అసలు ఆయన గురించి ఇంక చెప్పేదే ఉందండి. ఆయన అన్ని పన్నులు వేస్తాడు, భారాలు మోపాడు, జనం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మీరు ఎన్ని అడిగినా చెప్పేది అదే. చెత్త పన్ను ఎప్పుడుంది? దాంట్లో ఏదన్నా వచ్చేది ఛార్జీలు అనేది కొద్ది గొప్ప ఏది ఆ పన్నులో. ఇప్పుడు ఈయన సపరేట్గా పెట్టాడు, దానివల్ల చాలా ఇబ్బందులు. ఆయన పరిశీలించుకోవాలి అవన్నీ. చాలా చాలా పన్నుల భారాలు బాగా ఈయన ఎక్కిన కాడి నుంచి ఏమండి అన్ని వర్గాలు ఆయనకు ఓట్లు వేశారు. ఎందుకు? వాళ్ళ నాన్న మీద, వాళ్ళ నాన్నగారి మీద ఉన్న అభిమానంతోనో, లేకపోతే ఈయన్ని కూడా ఒకసారి చూద్దామనే ఒక దాంతో మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు. ఏం ఇటుకు పెట్టాడు ఆయన? ఒక్క ఇటుకు పెట్టాడా ఎక్కడన్నా? ఎక్కడ మూడు రాజధానులు ఏ రాజధానిలో ఇటుకు పెట్టి కట్టాడో? ఒక బిల్డింగ్ కట్టాడా?
ఉన్న రాజధాని కూడా అసలు కమ్మ కమ్మ వాళ్ళది అని అంటున్నారు కదా, మరి అది ప్రత్యేకంగా.
ఏమండి అన్ని నేను చెప్పా కదా మీకు, అన్ని వర్గాలు ఓట్లేస్తేనే ఆయనకు అంత మెజారిటీ, అన్ని సీట్లు వచ్చినాయి. కమ్మవారు అనేది వాళ్ళు అనుకోవటమే, అన్ని వర్గాలు ఓట్లేసినాయి. కమ్మ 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 అనేది అది కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో కొత్తగా చెబుతుంది నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నా, నా వెంట్రుక పీకలేరు. ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఈ భాష మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మీరు మాట్లాడింది బాగానే ఉంది, మీరు నన్ను క్వశ్చన్ అడగటం బాగుంది. అయితే అది నేను మాట్లాడతాను కూడా నాకు ఇబ్బందిగానే ఉంది. వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు, ఆయన అసలు మాట్లాడకూడదు. అది కూడా ఏదో కొద్ది పిల్లల సభలో మాట్లాడారని ఒక మాట విన్నా నేను. చదువుకునే పిల్లలు అవి మాట్లాడకూడదు. అవును, ఆయన మాట్లాడేదే ఉందండి, వాళ్ళ కొత్త ఉంది, వాళ్ళ నాయకులు మొత్తం మాట్లాడేది అదేగా.
అసలు ఎలా చూడొచ్చు రాజకీయాల్లో ఈ భాషని? ముఖ్యంగా ఈ కొడాలి నాని కానీ, రోజా కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వీళ్ళు వాడుతున్న భాషని, ఆఖరికి ఒక స్పీకర్ స్థానంలో ఉండి తమ్మినేని సీతారాం కూడా లకారం భాష మాట్లాడటాన్ని.
ఇప్పుడు ఆయన ఇప్పుడు వాళ్ళు మాట్లాడే భాష ఏదండి, వాళ్ళ గురించి మాట్లాడుకునేది వాళ్ళకి ఏమి నాలెడ్జ్ ఉంది? ఆ ముందు ఆ శాఖల మీద పట్టుందా వాళ్ళకి? శాఖల మీద పట్టుంటే వాళ్ళు మాట్లాడే విధానం తెలిసిద్ది. వాళ్ళు ఏమంటే వాళ్ళకు వచ్చే మాటలు అయ్యి మనమేం మాట్లాడుకోకూడదు, అది గౌరవప్రదంగా వాళ్ళు మాట్లాడాలి. అసలు వాళ్ళు స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఆయన స్పీకర్ గారు, ఆయన మాట్లాడకూడదు. మరి ఆయన మాట్లాడితే ఆయన అది ఆయన అభిప్రాయం, మనం ఏం మాట్లాడు.
ఒకవైపునేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నా అంటున్నారు, మరో పక్కన సిట్టింగ్లకి ఎందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నాడు అంటారు జగన్మోహన్ రెడ్డి. మరి
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గమనించాలా, ఇక్కడ సిట్టింగులు కాదు, సిట్టింగులు మారితే ఆయనే గెలవడు, ఆయనే లోపాలు వెతుక్కోవాలి. ఆయన సిట్టింగులు మారితే ఉంది, సిట్టింగులు ఏముందండి? ఆయన మారితే మళ్ళీ ఇంకొక ఆయన తీసుకొచ్చి, ఇప్పుడు ఈయన తీసుకెళ్ళి ఆడపెడితే ఆయన తీసుకొచ్చి ఆడపెడితే ఆయన గెలుస్తారా? ఆయనే మారాలా, ఆయన ప్రభుత్వ తీరు మారాలా? మరి ఆయనకి ఏ ఎవరు సలహాలు ఇస్తున్నారో మాకైతే తెలియదు. కానీ ఏమి గవర్నమెంట్ గవర్నమెంట్ మీద బాగా వ్యతిరేకత ఉంది, గమనించుకొని చక్కగా పరిపాలన చేయాలని అనుకుంటున్నాం అంతే.
ముఖ్యంగా చూస్తే మరి రేపు రాబోయే ఎలక్షన్లో వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు ఓవరాల్?
అబ్బో నేను చెప్పలేనండి అసలు. సీట్లు వస్తాయా, ఏం వస్తాయని ఏం వస్తాయో మరి నాకైతే తెలియదయ్యా, ఏ రకంగా వస్తాయని. అసలు ఆయన సీట్లు ఏం వస్తాయండి, ఎలా ఏ రకంగా వస్తాయి, ఆయనకి ఏం చేశాడని సీట్లు వస్తాయి ఆయనకి? మీరేమనుకుంటున్నారు, ఎన్ని వస్తాయని మీరు అనుకుంటున్నారు?
అంటే మేమంటే మా కాదు, మీరు చెప్పాలి కదా మాకు అది.
మేము మాకు ఐడియా లేదండి. ఆయన అయితే గవర్నమెంట్ రాదని అనుకుంటున్నాను నేను.